గుంటూరు నగరంలో గత వారం రోజులుగా కలుషితమైన నీరు త్రాగటం వల్లనే డయేరియా రోగులు పెరుగుతున్నారని రేట్ పేయర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదవ తేదీన గుంటూరులోని గుంటూరు జనరల్ ఆసుపత్రిని సందర్శించిన బృందం భావించింది. రేట్ పేయర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఓరుగంటి నారాయణ రెడ్డి, జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి, జన విజ్ఞాన వేదిక గౌరవ అధ్యక్షులు ప్రొఫెసర్ టివి రత్నంరావు, బీసీ మహా జనసభ అధ్యక్షులు ఉగ్గం సాంబశివరావులతో కూడిన బృందం డయేరియా రోగుల్ని పరామర్శించి వివరాలు సేకరించారు. పాత గుంటూరు, శ్రీనగర్, బొంగరాల్బీడి, డొంకరోడ్డు లాంటి ప్రాంతాల నుండి అత్యధికులు వాంతులు, విరోచనాలతో బాధపడుతున్నారని, కలుషితమైన నీరు త్రాగడమే ప్రధాన కారణమని తెలిపారు. ఈ సందర్భంగా జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గతంలో షాపూర్తి పల్లంజీ సంస్థకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం ఐదు వందల కోట్లు కేటాయించారని, ఆ సంస్థ నలభై ఐదు మందికి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చి మధ్యలోని పని ఆపేవేసిందని తెలిపారు.
మంచినీళ్ళు ఏం తాగుతున్నారు? ట్యాప్లో ఎక్కడ మంచినీళ్ళు ఏడు బై ఏడు ఒకరు మంచినీళ్ళు
ఏమీ
.
ఇస్తారు. Can can ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చు. ఆ నీళ్ళు.
సదాశివరావు గారు
రత్నారావు.
ఎంపీ పెట్టిన సంస్థ నాలుగు సంవత్సరాల నుంచి దానికి నేను ప్రెసిడెంట్. నా పేరు నారాయణ రెడ్డి. లోక్సత్తాలో పది సంవత్సరాలు ఉన్నాను. అయితే మేము గమనిస్తుంది ఏంటంటే, ఈ వాటర్ వర్క్స్ కృష్ణా నది నుంచి జనం నోట్లోకి వచ్చిన దాకా ఈ దుస్సంఘటన యాదృచ్ఛికము కాదు, ఇది కార్పొరేషన్ వారి నిర్లక్ష్యానికి నిదర్శనం. ఎందువలనంటే మా సంస్థ ఆ రేట్ పేయర్స్ అసోసియేషన్ దశాబ్దాల తరబడి వాటర్ వర్క్స్ మీద పరిశీలన పెట్టి ఉంచాము. మూడు రకాలుగా దీని కంటామినేషన్ జరుగుతుంది. కృష్ణా నది నుంచి వా తక్కెలపాడు వాటర్ వర్క్స్ వచ్చే దగ్గర నేరుగా గొట్టాల ద్వారా తీసుకునే అవకాశం ఉన్నా కూడా ఓపెన్ ఛానల్ నుంచి తీసుకుంటున్నారు. తక్కెలపాడు వాటర్ వర్క్స్ దగ్గర క్లీన్ అయిన క్లియర్ వాటరు అవి ఓవర్ హెడ్ ట్యాంకులకు పంపించి అవి ఇండ్ల ట్యాప్కు తాగటానికి పంపిస్తున్నారు. ఆ ఓవర్ హెడ్ ట్యాంకులు పనికిరా క్లీన్ చేయటం నెలకొకసారి చెయ్యాలి, అయితే క్లీనింగ్ జరగట్లేదు. క్లీనింగ్ చేయటానికి వీలు లేకుండా ఎనిమిది ట్యాంకులు పూర్తిగా పైకప్పు పడిపోయి ఉన్నవి. ఆ నీళ్లు వాడితే వాటి గుండా విపరీతమైన జబ్బులు వస్తున్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో అధికారికంగా ఇరవై ఐదు మంది పోయారు. రెండు వేల ఇరవై నాలుగులో ఈ కంటామినేషన్ వాటర్ తీసుకున్నందువలన ఇద్దరు పోయారు. ఆ క్లీనింగ్ మీద మేము పెట్టిన దృష్టి వలన రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో నైన్టీ సెవెన్ పర్సెంట్ తొంభై ఏడు శాతం క్లీన్ చేసిన వాళ్ళు నిన్న ఆగస్టుకు వచ్చేటప్పటికి అది నలభై పర్సెంట్కు డిక్లైన్ అయింది. ఈ మొత్తం కారణాల వల్ల ఆ వ్యాజ్యం వేయటానికి కూడా సిద్ధంగా ఉన్నామని రేట్ పేయర్స్ తరఫున చెప్తున్నాను.
రేట్ పేయర్స్ అసోసియేషను, జన చైతన్య వేదిక, జన విజ్ఞాన వేదిక, అవగాహన లాంటి పౌర సంస్థలు గుంటూరు జనరల్ ఆసుపత్రిలో ఉన్న డయేరియా బాధితులని పరామర్శించడం జరిగింది. దాదాపు నలభై మంది దాకా ఈరోజు ఆ వార్డులో కొనసాగుతూ ఉన్నారు. గత ఐదారు రోజుల నుంచి అనేక మంది హాస్పిటల్ చేరుతున్నారు, కొంతమంది ట్రీట్మెంట్ తీసుకొని డిశ్చార్జ్ అవుతూ ఉన్నారు. కానీ ఎక్కువ మంది పాత గుంటూరు పరిసర ప్రాంతాల నుంచి రావడం జరిగింది. వారిని అడిగినప్పుడు మేము మున్సిపాలిటీ అందించే ఆ ట్యాప్ నుంచి వచ్చే నీళ్లు తాగుతూ ఉన్నాం, మొన్న వర్షాల వలన ఆ నీరు పూర్తిగా కలుషితమైంది, ఆ నీరు తాగటం వల్లనే ఈ సమస్య ఉత్పన్నమైందని చాలామంది రోగులు చెప్తున్న పరిస్థితి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు షాంపూజీ పల్లంగికి ఒక పెద్ద కాంట్రాక్ట్ ఇచ్చారు. దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీని ఆనాడు ఏర్పాటు చేయాలని ప్రయత్నం చేశారు. కానీ అది పూర్తి కాలేదు. ఐదు వందల కోట్లు వృధా అయినాయి. అవి పూర్తయి ఉంటే ఈ డ్రైనేజ్ కాలువ సపరేట్గా ఉండి మంచినీటి పైపులు సపరేట్గా ఉండి ఉంటే ఈ సమస్య ఉత్పన్నమయ్యేది కాదు. ఈరోజు వర్షాకాలంలో మంచినీటి ప- పైపుల్లోకి మురికి నీరు ప్రవేశించడం వలన ఈ సమస్య ఉత్పన్నమైంది. పదిహేను మంది ఏఈలు ఉండాల్సింది కేవలం ఐదుగురు మాత్రమే పనిచేస్తున్నారు. ఒకప్పుడు ఫిట్టర్స్ ఉండేవాళ్ళు.